హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి దసరా నవరాత్రి రెండవ రోజు నేను ఏ ఏ టెంపుల్స్ని దర్శనం చేసుకున్నాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. రెండవ రోజు అమ్మవారి అలంకారాలు ఏంటి అనేది కూడా ఇక్కడైతే చూసేద్దాం. ముందుగా వచ్చేసి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారిని అయితే అలంకరించారు. ఎంతో చక్కటి అలంకారంతో అయితే అమ్మవారు మనందరికీ దర్శనమిస్తున్నారు. ఒక్కసారి చూసేయండి. ఆ తర్వాత వచ్చేసి నేను నెక్స్ట్ ఏ టెంపుల్కి వెళ్ళాను అనేది కూడా షేర్ చేస్తాను. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఎలా ఉంది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి మంత్రివారి వీధిలో వెంచేసి ఉన్న ఆంజనేయ స్వామి గుడిలో అమ్మవారిని గాయత్రీదేవిగా అయితే అలంకరించారనమాట. సో ఇక్కడ మేము వెళ్ళేటప్పటికి పంతులు గారు పూజ అయితే చేస్తూ ఉన్నారు. అమ్మవారు మనందరికీ రెండవ రోజున గాయత్రీదేవి దర్శనంలో అయితే మనందరికీ దర్శనమిస్తున్నారు. సో ఇంకా నెక్స్ట్ ఇంకొక టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆ temple వచ్చేసి పక్కనే ఉన్న అష్టలక్ష్మి దేవస్థానం. అష్టలక్ష్మి దేవస్థానంలో కూడా అమ్మవారిని ఎంతో చక్కటి అలంకారంతో అయితే మనందరికీ దర్శనమిస్తున్నారనమాట. అలంకారం వచ్చేసి ఎంత చక్కగా ఉందో చూడండి. ఇక్కడ వచ్చేసి అమ్మవారిని రాజరాజేశ్వరి దేవిగా అయితే అమ్మవారిని అయితే అలంకరించారనమాట. సో ఇక్కడ అమ్మవారి అలంకారం చూశారు కదండి. సో ఇది వచ్చేసి నేను అమ్మవారి రెండవ రోజున అమ్మవారి టెంపుల్స్ అయితే దర్శించుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మా ఇంటి దగ్గర బతుకమ్మని అయితే కూడా పెడతారు. ఆ బతుకమ్మ దగ్గరకు కూడా వెళ్ళాను అనమాట. మీకు ఆల్రెడీ ఒక రీల్ అయితే పోస్ట్ చేశాను. ఇంకా బతుకమ్మ దగ్గర ప్రతి సంవత్సరం కూడా పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. బతుకమ్మ దగ్గర పూజలన్నీ అయిపోగానే ఈ విధంగా అందరూ బతుకమ్మ పాటలతో ఎంతో చక్కగా చిన్న పెద్ద వయసు తేడా లేకుండా అందరూ కలిసి చక్కగా బతుకమ్మ చుట్టూతో అయితే ఇలా బతుకమ్మ పాటలు పాడుతూ ఇలా డాన్స్ అయితే వేశారనమాట. సో ఫ్రెండ్స్, ఇవేనండి రెండవ రోజు నేను దర్శించుకున్న అమ్మవారి అలంకారాలు, ఏ టెంపుల్స్కి వెళ్ళాను అనేది. సో మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. గంటలమ్మ చెట్టు వీధిలో ఉన్న చిన్న కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారు రెండవ రోజు మనందరికీ రాజరాజేశ్వరిగా అయితే దర్శనమిచ్చారు. చూసేయండి.